Telugu cinema ఇండస్ట్రీలో ఎంతో మంది హీరోలు ఉన్నారు. కానీ వీరందరిలో చాలా స్పెషల్ కాన్సెప్ట్తో అద్భుతమైన కథలతో ముందుకు పోతున్న హీరో kiran abbavaram. రాజావారు రాణివారు అనే సినిమా ద్వారా ఇండస్ట్రీకి పరిచయమైనటువంటి ఈ యువ కథానాయకుడు మొదటి సినిమాలో తనతో నటించినటువంటి అమ్మాయి రహస్య గోరఖ్ను ఈ మధ్య కాలంలోనే వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత కొన్నాళ్ల పాటు ఎంజాయ్ చేసిన ఆయన మళ్లీ సినిమాల్లో దూసుకుపోతున్నారు. తాజాగా kiran abbavaram కా అనే చిత్రం ద్వారా బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. అదే క్రేజ్తో మరో సినిమాలో నటిస్తున్నారు. అదే దిల్ రూబా. ఈ సినిమాకు విశ్వకరుణ్ డైరెక్షన్ చేస్తూ ఉండగా రుక్సార్ ధిల్లాన్ అనే కథానాయిక మొదటిసారి తెలుగు ఇండస్ట్రీకి పరిచయం కాబోతోంది. అయితే ఈ చిత్రాన్ని ఏ యాడ్లీ ఫిలిం అలాగే శివం సెల్యులాయిడ్స్ కలిసి సంయుక్తంగా నిర్మిస్తున్నారు. అయితే ఈ సినిమా ఫిబ్రవరి లవర్స్ డే స్పెషల్గా రిలీజ్ చేయడానికి సిద్ధమవుతున్నారు. ఇదే తరుణంలో తాజాగా సినిమాకి సంబంధించినటువంటి మొదటి లుక్ను నూతన సంవత్సరం సందర్భంగా విడుదల చేయడంతో అభిమానుల్లో మంచి హైప్ వస్తోంది. అంతేకాకుండా జనవరి మూడో తేదీన టీజర్ కూడా విడుదల చేయబోతున్నట్టు ప్రకటించారు. అయితే మొదటి లుక్లో kiran abbavaram బీచ్లో సైకిల్ మీద హీరోయిన్తో ఎంజాయ్ చేస్తున్నట్టు కనిపించే ఒక ఫోటో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. దీన్ని చూసిన నెటిజన్స్ ఇంట్లో భార్యను వదిలేసి మరో అమ్మాయితో బీచ్లో ఎంజాయ్ చేస్తున్నావా అంటూ కామెంట్లు పెడుతున్నారు.